ఈడనే రావాలి వాళ్ళు కూడా. లోపల పైన వాళ్ళకు నిన్న అట్లా చేసిండ్రు కదా, అందుకే ఏం చేసిండ్రు జనాలు అలానే చెప్పాలి. ఇప్పుడు అందరికి తెలవాలి కదా ఏమన్నారు.
అవును.
లోపల పైన వాళ్ళకి ఏం మాట్లాడుతున్నారు వీళ్ళకి తెలియదు కదా, అందుకే ఏం చెప్పాలి ఉంటే బయటనే వచ్చి చెప్పాలి.
వాళ్ళు సైలెంట్ అయిపోతున్నారు.
అయినా కూడా
లోపలికి వెళ్ళక ముందు ఒక మాట ఉంటుంది, వెళ్ళొచ్చినాక సైలెంట్ అయిపోయి కూర్చుంటున్నారు. ఇప్పుడు 5 మంది వెళ్ళారు, వాళ్ళలో నలుగురు లోపలే కూర్చున్నారు కదా, వాళ్ళు మాతో పాటు ఎందుకు కూర్చోలేదు? ఏం తీసుకోకపోతే ఎందుకు కూర్చోలేదు? మాతో పాటు ఆపరేటర్సే కదా, వాళ్ళు మాతో పాటే కూర్చోవాలి, మాతో పాటే పోరాడాలి కదా.
ఓకే.
వాళ్ళు ఎందుకు కూర్చోలేదు? లోపల ఎందుకున్నారు? లోపల ఎందుకున్నారో సమాధానం చెప్పాలి వాళ్ళు. వాళ్ళు వాళ్ళ దగ్గర నుంచి ఏం తీసుకోకపోతే లోపల ఎట్లా ఉన్నారు? వాళ్ళు మాతో పాటు కూర్చోవాలి కదా.
ఫైనల్ మీ డిమాండ్ ఏంది ఇప్పుడు? ఫైనల్ చెప్పండి మీ డిమాండ్.
మాది శాలరీలు పెంచాలి, అలాగే సేఫ్టీ కూడా ఉండాలి, సేఫ్టీ కూడా ఉండాలి, సేఫ్టీ ఉండాలి.
16,000 జీతం ఇవ్వాలి, సేఫ్టీ ఉండాలి, 16,000 జీతం పెరగాలి.
16,000 జీతాలు ఇవ్వాలి సార్.
సూపర్వైజర్ టార్చర్ తగ్గాలి, సూపర్వైజర్
16,000.
16,000 జీతం పెరగాలి,
టార్చర్ తగ్గాలి.
కెమెరా ఉంది సైడ్.
మేము ప్రొడక్షన్ చేస్తాం కానీ సూపర్వైజర్ టార్చర్ తగ్గాలి.
వాళ్ళు కూడా లేడీసే కదా, తగ్గాలి.
జీతాలు పెరగాలి.
జీతం ఒకటి పెరగాలి, గలీజ్గా మాట్లాడవద్దు మాతోని. వాళ్ళు కూడా మాసుంటే కదా పని చేసేటి వాళ్ళు, వాళ్ళు కూడా లేడీసే కదా.
వాళ్ళు మహిళలే కదా మరి ఎందుకు?
అలాంటి వర్డ్స్ మాట్లాడితే ఇమీడియట్ గా యాక్షన్ తీసుకోవాలి మేనేజ్మెంట్.
అందుకే మా ప్రాబ్లమ్స్ వాళ్ళకు కూడా
అట్లాంటి మాటలు మాట్లాడితే ఇమీడియట్ గా యాక్షన్ తీసుకుంటే, ఒకరి మీద యాక్షన్ తీసుకుంటే అంతమంది సూపర్వైజర్లకి అన్ని మాటలు వచ్చాయి కాదు.
ఈడ మాట్లాడినా కూడా మేము లోపలికి పోయినాక టార్చర్ చేస్తారు మమ్మల్ని.
ఈ రోజు నిన్న ఇవాళ సూపర్వైజర్
అవునా?
ఇప్పుడు మేము ఈడ మేము దీంట్లో కనిపిస్తున్నాము, రేపు వాళ్ళు లోపలికి పోయినాక కూడా వీళ్ళు మాట్లాడిర్రు అని చెప్పి ఏదో రీజన్ పెట్టి మమ్మల్ని తీసేయడమా ఏదేదో చేస్తారు, మమ్మల్ని టార్చర్ చేస్తారు లోపలికి పోయినాక కూడా వీళ్ళు మాట్లాడిర్రు అని చెప్పి.
ఓకే.
ఈ ఇప్పుడున్న సిచ్యువేషన్ లో ఈ జీతాలు మాకు ఎట్లా సరిపోతాయండి? సరిపోవు కదా. మేము అందుకోసమనే కొంచెం పెంచమన్నాం. ఒక 500 పెంచినా మేము రోడ్డు ఎక్కేటోళ్ళం కాకపోతే
మేమే ఆటోలు పట్టుకొని వస్తాము. వచ్చే 9,000 జీతంలో
వెహికల్స్ చేస్తే చేయండి, లేకుంటే
పెంచినా కూడా మేము రోడ్డు ఎక్కపోతుంటాం.
మాకు ఉప్పల్ నుంచి బోడుపల్లి ఇటు చెంగిచెర్ల ఇటు అందరు ఇటు వైపు నుంచి అందరూ వస్తుంటారు. వాళ్ళకి లేట్ వస్తే ఊరుకోరు, మళ్ళా 8:50 నిమిషాలకే పంచగొట్టాలంటారు. మేము ఫ్రీ బస్ అయినా కానీ బస్సులు ఎట్లుంటున్నాయి మీకు కూడా తెలుసు, ఇప్పుడు చాలా రష్గా ఉంటున్నాయి.
అవును.
ఆ బస్సులలో వస్తే మేము టైంకి చేరుకోలేము కాబట్టి వెహికల్ తీసుకొని వస్తాం మేము. ఆ వెహికల్ కి ఖర్చు ఇప్పుడు నుంచి బోడుప్పల్ నుంచి అటు సైడ్ దూరం నుంచి రావాలంటే ఒక్కొక్కరికి 1200 నుంచి 1500, 1000 రూపాయల దగ్గర నుంచి 1200-1500 దాకా ఖర్చు అవుతుంది. ఆ వచ్చే 9,000 జీతంలో 1500 మేము వెహికల్ కి పెట్టుకొని మేము మిగతా పైసలు దేనికని వాడుకోవాలి?
ఓకే.
దేనికి? ఇప్పుడు ఇంటి కిరాయి ఎంత? 6,500, 8,000. ఆ వచ్చే 8,000 మేము ఇంటి కిరాయి కట్టుకొని మా కడుపు మేము ఇంకా ఏం తినాలి?
పిల్లల చదువులు ఉంటాయి.
పిల్లల ఫీజులు ఏం కట్టుకోవాలి? ఇంట్లో ఎట్లా జరుపుకోవాలి?
అంటే మీరు న్యాయబద్ధంగా అడుగుతున్నారు డిమాండ్, ఎక్కువ అడగట్లే.
మాకు
ఏం లేదు సార్,
మీరు లక్షలు లక్షలు పెంచాలి మేము అడగట్లే.
16,000 జీతం చేయాలి.
అడగట్లేదు మేము. 20,000 30, ఇప్పుడు సూపర్వైజర్లకి 25,000 30,000 ఇస్తున్నారు, అంత కూడా మాకు వద్దు. న్యాయంగా మేము అడుగుతున్నాము. 16,000 జీతం అడుగుతున్నాం, పిఎఫ్
20,000, 20,000.
అడుగుతున్నాము, న్యాయంగానే మేము అడుగుతున్నాము. న్యాయబద్ధంగా మాకు ఇస్తే చాలు, మా పనులు మేము చేసుకుంటాం, అంతకు మించి మాకేం లేదు సార్.